నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రామ సభల ద్వారా పల్లెల అభివృద్ధికి బాటలు వేద్దాం, ఎమ్మెల్యే బొలిశెట్టి పిలుపు. గ్రామ సభల్లో తీసుకునే నిర్ణయాల ద్వారానే ప్రజా అవసరాలను తీర్చేందుకు కృషి చేద్దామని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. పెంటపాడు మండలం ప్రత్తిపాడు, కృష్ణాయపాలెం, తాడేపల్లిగూడెం రూరల్ మండలం అప్పారావుపేటలో జరిగిన గ్రామ సభల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గత ప్రభుత్వం గ్రామ పంచాయతీలను నిర్లక్ష్యం చేసిందని, 5 ఏళ్ల పాటు అభివృద్ధికి నోచుకోని పల్లెలపై ప్రత్యేక దృష్టి సారించాలని పంచాయతీరాజ్ శాఖ మంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ సభలు ఏర్పాటు చేయాలని సూచనలు చేశారన్నారు. ఆయన సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్లోని 13,326 పంచాయతీల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించడం రికార్డుగా చెప్పారు. పంచాయతీ నిధులను పక్కదారి పట్టించే వాటితో పాటు ఎస్సీ కార్పొరేషన్ నిధులను సైతం దారి మళ్లించడంతో గత ప్రభుత్వంలో పంచాయతీలు అభివృద్ధికి నోచుకోలేదని, కనీసం గ్రామంలో మంచినీటి చెరువులను శుభ్రం చేసుకోలేని పరిస్థితుల్లో పంచాయతీల పరిపాలన కొనసాగటం దురదృష్టకరమన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 60 రోజుల్లో త్రాగునీరు, రహదారులు, డ్రైనేజీ వ్యవస్థలపై ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నామని, రానున్న కాలంలో మరిన్ని నిధులను ఎన్ఆర్జేసీ, నరేగా తదితర కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా పంచాయతీల అభివృద్ధికి బాట వేయనున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
గ్రామ సభని కండక్ట్ చేసుకుంటున్నాం. ఈ గ్రామ సభ యొక్క
నాయకులు వేర్ల దొరబాబు.
అధ్యక్షత వహించినటువంటి ఎండిఓ గారికి, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ఎంపీపీ గారు హైమావతి గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, జనసేన పార్టీ మండల ప్రెసిడెంట్, తెలుగుదేశం పార్టీ మండల గెలపతి వెంకట్రావు గారికి, బీజేపీ ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం నాయకులకు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయం పల్లెటూర్లు బాగుండాలి, పల్లెటూర్లు పట్టుకొమ్మలు లాంటి, మరి అలాంటి పల్లెటూర్లు సర్వనాశనమైన 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా డ్రైన్లో సిల్ట్ తీయించలేని పరిస్థితి, ఎక్కడా కూడా రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు. మరి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా ఈ 5 సంవత్సరాల వరకుని కూడా మనం నిరంతరం ప్రతి రోజుని కూడా ప్రతి పల్లి మీద దృష్టి పెట్టి మనం పనిచేయాలని చెప్పి ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ఆదేశించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇవాళ ఒక్కరోజు 13,336 గ్రామాల్లో ఒకేసారి గ్రామ సభలు జరపండి. ఉత్తుత్తి గ్రామ సభలు కాదు, నిజంగా ప్రజల యొక్క ఇబ్బందుల్ని వాళ్ళు చెప్పుకోవాలి. రెండోది, ఆ ఇబ్బందులు తీర్చే విధంగా అధికారులు రాజకీయ నాయకులు కూడా పనిచేయాలని చెప్పి ఆలోచించి ఈ గ్రామ సభలు జరిపిస్తూ ఉన్న రాష్ట్రం అంతా కూడా. అలాంటి గ్రామ సభల్లో ఇవాళ గడిచిన 5 సంవత్సరాల్లో పంచాయతీ నిధులు లేవు, వచ్చిన నిధులన్నీ కూడా తీసుకెళ్లి రాష్ట్ర ఖజానా జమేసుకుని బటన్ నొక్కిన బటన్ రెడ్డి గారు టైం అయిపోయిందని చెప్పి ఇవాళ ప్రజలంతా కూడా తీర్పు ఇవ్వడం మీ అందరికీ తెలుసు. ఇవాళ తీర్పు ఇచ్చారు కదా అని చెప్పి మనం కూడా అదే బాటలో ప్రయాణం చేస్తే మనందరికంటే కూడా ఈ కూటమి సభ్యులందరికంటే కూడా మరి ప్రజలు చాలా గొప్ప తీర్పిస్తారు, ప్రజలు చాలా గొప్పోళ్ళు. కాబట్టి ప్రజల కోరికలకు అనుగుణంగా నడుచుకోవడమే ప్రభుత్వ లక్ష్యంగా మనం ఉండాలి. అంతేగాని మేము ఇలా చేస్తాం, మేము చెప్పిందే మీరు వినాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా వినరు. ఈ 5 సంవత్సరాలు విన్నట్టు యాక్ట్ చేసినా ఈ 5 సంవత్సరాల తరపు తీర్పు మాత్రం మొన్నట్లే ఉంటుంది. కాబట్టి మనమందరూ కూడా ఇప్పుడు కూటమి నాయకులందరూ మనందరూ కూడా ఇవాళ మనం గెలిపించారంటే మరిన్ని బాధ్యతలు మన మీద పెట్టారు. అంతేగాని మనం ఎవరు గొప్ప తేల్చుకోవాలనుకుంటే ప్రజలే గొప్పోళ్ళు మనకంటే. కాబట్టి ఆ ప్రజల మాటల్ని, ప్రజలకు కావాల్సిన సదుపాయాల్ని మనం అరేంజ్ చేయడంలో గడిచిన 5 సంవత్సరాలు ఫెయిల్ అయ్యారు ఆ ప్రభుత్వం. అలాంటి పరిస్థితి రాకుండా ముందు రోజు నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్లో ఉంది, నాయకులు ప్రజల్లో ఉన్నారు, గ్రామ స్థాయి నాయకులు కూలి పని చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అందరూ కూడా కష్టపడినప్పుడే ఆ పార్టీకి మంచి పేరు వస్తుంది, ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. వాళ్ళతో పాటు అధికారులు కూడా కలిసి మరి మమేకమై ఈ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి జగనన్న కాలనీ అని పేరు పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కాలనీకే కనీస సౌకర్యాలు ఇవ్వలేని పరిస్థితిలో ఆ ప్రభుత్వం నడిచిందంటే సిగ్గుచేటు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడ కాలు పెడితే చివరికి వెళ్ళిపోతున్నాం నడవకుండానే. అంటే అలాంటి చోట మరి ఎలా ఏ రకంగా ప్రజలు మరి కాపురం ఉంటారు, ఏ రకంగా పిల్లలు స్కూల్కి పంపుతారు, ఏ రకంగా మరి అక్కడ మంచినీళ్ళు ఎలా ఉంటాయి, మరి ఆ ప్రాంతంలో లైట్లు ఎలా ఉంటాయి, రోడ్లు ఎలా ఉంటాయి, డ్రైన్లు ఎలా ఉంటాయి తెలియని పరిస్థితుల్లో ఏదో 70 సెంట్లు ఒక 70 గజాలు సైట్ ఇచ్చి మీరు అక్కడ ఉండండి అని చెప్పి మీరు పంపించి వదిలేస్తే ఈరోజు ఈ బరువు కూటమి ప్రభుత్వం మోయవలసిన పరిస్థితి. మీరు మౌలిక సదుపాయాలు కల్పించాలా, వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి హాయిగా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండే విధంగా పెళ్ళం బిడ్డలతో హాయిగా ఉండాలి తప్ప మీరు ఇచ్చిన కాలనీలో ఎందుకురా బాబు ఈ కర్మ, ఈ 70 గజాల సైట్ కోసం ఎక్కడికైనా వెళ్తే మనకి అద్దింట్లో ఉంటే ఎంతకన్నా బాగుండే అనే పరిస్థితిలో వచ్చారు. ఈ రోడ్లు కూడా అంతకన్నా ఏం బాగోలేదు అనుకోండి, అంతకంటే దరిద్రంగా ఉన్న 5 సంవత్సరాల నుంచి. కాబట్టి ఈరోజు ఈ పత్తిపాడు గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యతను నేను తీసుకుంటాను కూడా మీకు తెలియజేస్తాను. ఇవాళ ఎక్కడోకి వెళ్తాం, బ్యాటరీకి వెళ్తాం, వాళ్ళకి అవసరం పని చేయించుకుంటాం, వాళ్ళ దగ్గర వసూలు చేయవలసిన పన్ను కూడా తీసుకోకుండా, వాళ్ళకి పెంచవలసిన పన్ను కూడా పెంచకుండా వాళ్ళందరినీ పాకెట్గా వాడుకుని రాజకీయ నాయకులు గడిపిన సందర్భం ఎమ్మెల్యేతో సహా అందరూ కూడా అదే పని చేశారు. ఇక్కడ కాదు, ఆరుగులు గ్రామంలో కానీ కోట్లాది రూపాయలు కోరీలు తవ్వినా, కోట్లాది రూపాయలు ఆ గ్రామం నుంచి మైనింగ్ వెళ్ళినా ఆ గ్రామాన్ని అభివృద్ధి లేదు.
ఇక్కడ కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతున్నా ఈ గ్రామం అభివృద్ధి లేదు అంటే ఎవరు నిర్లక్ష్యం అది? ఇది ఒకసారి ఆలోచన చేయండి. మన గ్రామాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఇవాళ ప్రభుత్వంలో డబ్బు లేదు, అయినా కానీ ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా 5,60,00,000 కాంపౌండ్ ఎంతవరకే ఉంది, అదే తేగలిగాం, లేకపోతే ఇంకో 20 కోట్లు తేగలను నేను. దానికి పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా ఉన్నారు. ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, అన్ని పల్లెటూరుల్ని 5 సంవత్సరాలు బాగు చేయాలి. ఇవాళ ఇదివరకు చంద్రబాబు నాయుడు గారి టైంలో 25,000 కిలోమీటర్లని భారతదేశంలోనే రికార్డు చంద్రబాబు గారిది. 25,000 కిలోమీటర్ పల్లెటూరులో సిమెంట్ రోడ్లు వేయించిన ఘనత అయింది. ఈ కాన్స్టిట్యున్సీ చూసుకుంటే ముళ్ళపూడి బాపిరాజు గారు దాదాపుగా 100 కోట్ల రూపాయలు రూరల్లో ఇచ్చారు. ఒక దాదాపు 40-50 కోట్లని మరి ఈ గ్రామాలకి పెంటపాడు మండలంలో కూడా ఇవ్వడం జరిగింది. అలా పట్టుదలగా మనం డబ్బు తీసుకొచ్చి పని చేయించినప్పుడు ఖచ్చితంగా మన గ్రామాలంతా అభివృద్ధి చెందుతాయి. మరి చాలామంది మిత్రులు ఇక్కడ చెప్తూ ఉన్నారు నీళ్లు పొల్యూషన్ అవుతున్నాయని. ఆ పొల్యూషన్ అవ్వకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవన్నీ కొత్తగా అయినాయి కాదు, గత ప్రభుత్వాల్లో చేసిన పాపాలన్నీ కూడా ఇవాళ కడుక్కోవాల్సిన అవసరం ఉంది. అది ఏ ప్రభుత్వంలో జరిగిన దానికంటే కూడా ప్రజలు మనల్ని నమ్మి ఓటేశారంటే బాధ్యత మంది కాబట్టి ఖచ్చితంగా ఒక 4-5 రోజుల్లోనే ఆ ప్రాంతానికి గుండీళ్ళు వెళ్ళకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం.